IT job కోసం ట్రై చేస్తున్నారా? కోడింగ్ ట్యూటర్లో ట్రైనింగ్ తో పాటు stipend and 100% job guarantee.
మండల అధికారులకు, మూడు పార్టీల పెద్దలకు, మీడియా సోదరులందరికీ కూడా పేరు పేరున యొక్క హృదయపూర్వక నమస్కారాలు. మన Chandrababu నాయుడు గారు అధికారంలోకి వచ్చి ఈ రోజుకి 100 రోజులు అవుతా ఉన్నాయి. ఈ 100 రోజుల్లో ఆయన ఏ పనులు చేశారు, ఏ ఏ కార్యక్రమాలు చేపట్టారు అన్నది ప్రజల్లోకి తీసుకెళ్లాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మన బాబు గారు పెట్టారు. ఇది ఇంటింటికి వెళ్ళి మేమే స్వయంగా చెప్పమన్నారు. నిజంగా ఆయన 100 రోజుల్లో 100కు మించిన అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. అవన్నీ కూడా మనకు తెలుసు. చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఒక పెద్ద బుక్లెట్ లా ఇచ్చారు మనకి. అన్ని కార్యక్రమాలు మన Chandrababu నాయుడు గారు చేశారు. అందులో ముఖ్యంగా అధికారంలోకి రాగానే పెన్షన్ పెంచుతారన్నారు. అటు రీతిగానే మనకి 3000 ఉన్నటువంటి పెన్షన్ ని 4000 చేశారు. జూన్ నెలలో 7000 పెన్షన్ మన అందరికీ ఇచ్చారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు. మన పట్టాల్లో జగన్మోహన్ రెడ్డి ఫోటో వేసుకొని రేపొద్దున మనం ఆఫీస్కి వెళ్ళినా సరే చెల్లకుండా చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. దాన్ని కూడా రద్దు చేసి ఎవరి పట్టాలు వాళ్ళకే ఉండాలి, ఎవరి పట్టాలో ఆ లబ్ధిదారుల ఫోటోలే ఉండాలనే ఒక ఉద్దేశంతో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కూడా రద్దు చేయడం జరిగింది. అదేవిధంగా ఉచిత ఇసుక విధానం, ఇంకా ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉన్నారో వారందరికీ వడ్డీ లేని రుణాలు 5 లక్షల నుంచి 10 లక్షలకు పెంచారు. అన్నా క్యాంటీన్ ఓపెన్ చేశారు. నిరుద్యోగులకి డిఎస్సి తీశారు. ప్రతి ప్రభుత్వ ఉద్యోగి కూడా ప్రతి నెల 1వ తారీఖే శాలరీస్ తీసుకునే విధంగా చేయడం జరిగింది. ఇంకా ఫ్రీ బస్ విధానాన్ని కూడా త్వరలో అమలు చేయబోతా ఉన్నారు. రేపు దీపావళికే దీపం పథకం కింద మొదటి విడతగా మొదటగా గ్యాస్ సిలిండర్లు కూడా ప్రతి ఒక్కరు ప్రవేశపెడతామని మన Chandrababu నాయుడు గారు హామీ ఇచ్చారు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా చాలా సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు అనేవి మన Chandrababu నాయుడు గారు చేయడం జరిగింది. ఇవన్నీ మీకు తెలియచేయాలనే ఉద్దేశంతో ఈ రోజు మీ దగ్గర రావడం జరిగింది. చాలా అవకతవకలు జరిగాయి. కంప్లీట్ అవ్వకుండానే బిల్స్ చేసేసుకొని పాపం లబ్ధిదారులకి నష్టం చేకూర్చారు. దీనిపై ఎంక్వైరీ చేయమని మేము విజయవాడలో సెక్రటరియట్లో ఒక అప్లికేషన్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు త్వరలోనే ఎంక్వైరీ చేస్తారని చెప్పారు. కాబట్టి మీ అందరికి కూడా ఎక్కడైతే అనుకున్న రీతిలో ఈ యొక్క కాలనీస్ కట్టించలేయో అవన్నీ తిరిగి వాళ్ళతో కట్టిస్తారు, లేకపోతే రిపేర్లు కూడా చేయిస్తారు. ఇక్కడ వాటర్ సమస్య అన్నారు, అది కూడా త్వరలోనే పరిష్కరిస్తాం మేము. ఇంకా ఏమైనా సమస్యలు, చాలా మందికి రేషన్ కార్డులు లేవని చెప్తా ఉన్నారు, ఇవన్నీ కూడా అవుతాయి. గత గవర్నమెంట్ లో ఎక్కువ ల్యాండ్ ఉందనేసి రేషన్ కార్డు తీసేశారు, తద్వారా పెన్షన్ కోల్పోయాం, బియ్యం రావట్లేదు, రకరకాల సమస్యలు అనేవి దీనివల్ల జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ కూడా మేము అధిష్టానం దృష్టిలో పెట్టాం. తొందరలోనే దాన్ని కూడా పునరుద్ధరీకరిస్తారు. మీరందరూ కూడా సచివాలయాలకు వెళ్ళి మీకు ఎవరైతే రేషన్ కార్డు కోల్పోయారో వాళ్ళందరూ కూడా పేరు నమోదు చేసుకొని ఒక లిస్ట్ అనేది రెడీ చేస్తారు. మీరందరూ దానిలో పేరు నమోదు చేయించుకోండి. నేను కూడా ఈ 100 రోజుల్లో చాలా మంచి పనులే చేశానని చెప్పుకుంటున్నాను. ఎందుకంటే మన బాబు గారు ఏ విధంగా మనం చేసిన పని ప్రజల్లోకి వెళ్ళి చెప్పండి అన్నారో నేను కూడా.